హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనము అప్డేట్ న్యూస్తో మరొకసారి మీ ముందుకి ఏపీ పోలీస్ నోటిఫికేషన్ అంటూ మన ఎన్డీఏ కూటమి న్యూ నోటిఫికేషన్ అంటూ ఆల్రెడీ చెప్పారు. అది ఎప్పుడు వదులుతారని మనం ఇది ఒక వీడియోలో తెలుసుకుందాం. మరి అదే పాత నోటిఫికేషన్ ఏంది, దానికి సంబంధించి ఏందో మనం ఇది ఒక వీడియోలో పూర్తిగా చెప్పుకుందాం. ఇవాళ వచ్చిన ఈనాడు పేపర్లో మనకి త్వరలో కానిస్టేబుల్ నియామకాలంటూ వాటికి గత ప్రభుత్వంలో వైకాపా ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగుల్ని నట్టేట ముంచేశారు. ఆయన పాలనలో ఐదేళ్లలో ఒకటంటే ఒక కానిస్టేబుల్ పోస్టు కూడా భర్తీ చేయలేదు. నిరుద్యోగులకు నిరసింపజేసే చివరికి ఆది అధికారం చేపట్టిన మూడు నాలుగేళ్లలో రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత మరో ఏడాదిన్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ నియామక ప్రక్రియ పూర్తి చేయలేకపోయారు. ప్రాథమిక రాత పరీక్ష ప్రిలిమ్స్ నిర్వహించి ఆ ఫలితాలు ప్రకటించిన ఆ తర్వాత దశలు నిర్వహించాల్సిన పరిస్థితులు అతిగతి లేకుండా వదిలేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆ నియామక ప్రక్రియ కొనసాగింపు బాధ్యత తీసుకుంటుంది తీసుకుంది అని ఇచ్చారు. ప్రాథమిక రాత పరీక్షలు అంటే కానిస్టేబుల్ తొంభై ఐదు వేల రెండు వందల మంది అర్హత సాధించారు. అంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అర్హత సాధించిన వారు కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం గత ఏడాది జనవరి ఇరవైన నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది హాజరవగా వారిలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గత ఏడాది ఫిబ్రవరి ఐదున ఫలితాలు విడుదల చేశారు. వీరందరికీ ఆ వెంటనే దశల్లో దేహదారుఢ్య, శారీరక సామర్థ్య, పిఎన్టీ పరీక్షలు నిర్వహించి గత ఏడాది మార్చి పదమూడు నుంచి ఇరవై తేదీ వరకు నిర్వహిస్తామంటూ తొలుత హాల్ టికెట్లు కూడా విడుదల చేశారు. చివరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో వాయిదా వేశారు. ఆ ఎన్నికల ఎన్నికలైపోయాక కూడా నియామక ప్రక్రియ కొనసాగి కొనసాగించకుండా వైకాపా ప్రభుత్వం ఆపేసింది. దీంతో అసలు ఆ పరీక్ష నిర్వహిస్తారో లేదో తెలియక అభ్యర్థులు తీవ్ర ఆందోళన నెలకొంది. నోటిఫికేషన్ జారీ కంటే రెండేళ్ల ముందు నుంచి అభ్యర్థులు ఈ పరీక్ష సన్నద్ధమవుతున్నారు. వేరే పనులు చేయలేక ఈ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కాక వారు మనోవేదనతో నలిగిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి ఊరట కలిగించేలా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం హయాంలో మూడు నెలల్లోపు నియామక ప్రక్రియ పూర్తి అంటూ గత ప్రభుత్వం గత పోయినసారి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు నెలల్లో వాళ్ళు ప్రక్రియ చేసినట్టు రెండు వేల పద్దెనిమిదిలో కానిస్టేబుల్ విశ్వవిద్య కోసం నవంబర్ డిసెంబర్ నెలలో నోటిఫికేషన్ ఇచ్చారు. వాటికి సంబంధించి ప్రాథమిక రాత పరీక్ష, దేహదారుఢ్య పరీక్షలు, శారీరక సామర్థ్య పరీక్షలు, రాత పరీక్ష అన్నీ కేవలం మూడు నెలల్లో వ్యవధిలోనే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాటికి పూర్తి చేశారు. ఇప్పుడు కూడా అదే వేగంతో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఏంటంటే త్వరలో కానిస్టేబుల్ నియామక ఆరు వేల ఒక వంద పోస్టుకి సంబంధించి తొంభై ఐదు వేల తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది ఉన్న అర్హత సాధించిన వారు మళ్ళా వాటికి సంబంధించి గత ఈ ఆగస్టులోనే కానీ ఈ సంబంధించి సెప్టెంబర్ డిసెంబర్ల కల్లా ఈ కంప్లీట్ చేస్తారు. దేహదారి పరీక్షలు కూడా పెడతారని అర్థమైపోతుంది. దీన్ని బట్టి మీరు త్వరగా త్వరగా ప్రిపేర్ స్టార్ట్ చేయండి మళ్ళా అండి. ఓకే అండి, thank you. New notification కూడా రాబోతుందండి అయిపోయినాక.
కాబట్టి కానిస్టేబుల్ అభ్యర్థులందరూ మీ ప్రిపరేషన్ మరలా స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించి ఎన్డీఏ కూటమి ఒక స్పష్టత ఇచ్చింది. ఈ డిసెంబర్ కల్లా ఈ ప్రక్రియ కంప్లీట్ చేసి మరలా న్యూ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్టు మాకు ఒక స్పష్టత వచ్చింది. కాబట్టి కొత్త వారు ఉంటే మరలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో న్యూ నోటిఫికేషన్ రాబోతుంది.